మంత్రి ఆదినారాయణరెడ్డి కుటుంబంలో తెలుగుదేశం పార్టీ నుంచి రెండో పదవి లభించింది. దేవగుడి శివనాథరెడ్డికి ఎమ్మెల్సీ పదవి దక్కడంతో జమ్మలమడుగు ఆదివర్గంలో ఆనందం పెల్లుబుకుతోంది. కడప జిల్లాలో మారిన రాజకీయ సమీకరణాల దృష్ట్యా జరిగిన మార్పుల్లో శివనాథరెడ్డికి ఈ పదవి లభించింది. చాలా రోజుల తరబడి సాగిన జమ్మలమడుగు పంచాయతీలో చంద్రబాబు సాగించిన సూత్రం ప్రకారం ఈ పదవి శివనాథకు దక్కిందని చెప్పుకోవచ్చు. మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి ఎమ్మెల్సీగా, మండలి విప్పిగా ఉన్నారు. అయితే జమ్మలమడుగు ఎమ్మెల్యే టికెట్టును ఆయనకు ఇవ్వడంతో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఈ పదవిని ఆది కుటుంబీకులకే ఇవ్వాలనే షరతు ప్రకారము శివనాథరెడ్డికి దక్కింది. షాద్నగర్ జంట హత్యల్లో ఒకరైన దేవగుడి శంకర్రెడ్డి రెండో కుమారుడే శివనాథరెడ్డి. శంకర్రెడ్డి ఆదికి స్వయాన పెదనాన్న, ఆయన కుమారుడే శివనాథరెడ్డి. ఈయన గతంలో దేవగుడి సర్పంచ్గా, సర్పంచుల సంఘం కడప జిల్లా అధ్యక్షుడుగా, ముద్దునూరు జడ్పీటీసీ సభ్యుడిగా పనిచేశారు. అంతేకాదు, తొలి నుంచి జమ్మలమడుగు రాజకీయాల్లో మంత్రి ఆదికి వెన్నంటి ఉండి కీలక పాత్ర పోషిస్తున్న నేత కూడా శివనాథరెడ్డి.